సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని ఎంపీ ఈటెల రాజేందర్, ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. గురుద్వారా దగ్గర వర్షపు నీటి సమస్యను పరిష్కరించామని అన్నారు. ముప్పై ఏడు లక్షల నిధులతో డ్రైన్ వాటర్ పైప్లైన్ పునర్నిర్మాణ పనులను ప్రారంభించామని నేతలు తెలిపారు. గత BRS సర్కార్ పదేళ్లుగా రాష్ట్రాన్ని పట్టించుకోలేదని అన్నారు.
అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికం, రెజిమెంటల్ బజార్లో ఉన్న ప్రాంత ప్రజానికం డ్రైనేజ్ సమస్యతో, రోడ్డు సమస్యతో బాధపడుతూ ఉంటే కాన్స్టాంట్గా పరిశీలి చేసి ఒక నలభై లక్షల రూపాయలతో ఈ జిహెచ్ఎంసీ ఫండ్తో రెజిమెంటల్ బజార్లో ఒక మంచి డ్రైన్ కట్టబోతా ఉన్నాం, రోడ్ అయిపోతా ఉన్నాం. రాబోయే కాలంలో కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వ నిధులతో సంపూర్ణమైన అభివృద్ధి కోసం ప్రణాళికలు వేసుకున్నాం. ఇప్పటికే దాదాపు ఐదు ఆరు కోట్ల రూపాయలు ఈ ఆరేడు నెలల్లో కొంత వచ్చినాయి, డెవలప్ అవుతా ఉంది. రాబోయే కాలంలో పార్కులు కావచ్చు, ఇక్కడ చిన్న చిన్న పెట్టి బిజినెస్లకు కన్వీనియంట్గా ఉండేటువంటి సముదాయాలు కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, రోడ్ల వ్యవస్థ కావచ్చు, సంపూర్ణంగా చేసే ప్రయత్నం చేస్తాం.